తెల్లారి వెళ్ళేసి ఈ పువ్వులు తెచ్చి ఇచ్చేసారు, జిల్లేడు పువ్వులు.
ఉమ్.
ఎప్పుడు చెప్పలేదు, ఈ ఇయర్ అయితే ఇవన్నీ కాడలు మంచిగా తీసేసి మాల కట్టేసి ఉంచులత అన్నారు.
ఉమ్.
రేపు ఉదయం మళ్ళీ బిజీ బిజీ అయిపోతాం కదా.
అవును.
ఈ మాల కట్టేసి ఉంచేస్తే తెల్లారికి మనకి ఏం గాబరు ఉండకుండా చక్కగా తీసుకుని వెళ్ళిపోవచ్చు మాల చేసేసి.
ఉమ్.
ఇప్పుడు ఇవన్నీ కానీ సుజిత, అసలు మా చిన్నప్పుడు అయితే ఇలాంటివి ఏంటి లేదే లేదు. అమ్మ ఏ పూలను ఉంటే సైడ్ సైడ్ తీసేసి ఇచ్చేసేది, గుడి తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళము.
ఉమ్. ఆహా.
మా చిన్నప్పుడు అయితే అమ్మ 3:30 4 గంటలు లేపేసి మాకు స్నానం చేయించేసి ముందు గుడికి పంపించేస్తుంది.
ఉమ్.
లైన్లో ఉండాలి.
ఆహా.
ఆ లైన్లో ఉంటే అమ్మ అన్ని పనులు చేసి 6 గంటలకి 5:30 వస్తుంది, వేగం దర్శనం అయిపోతుంది అనేసి.
ఉమ్. ఉహు.
శివరాత్రికి ఎక్కువ పట్టింపు ఫుల్గా ఊర్లో, విలేజ్లో, విలేజ్ బయట అన్ని దగ్గర ఉంటారు ఫుల్గా, దీనికి ఎక్కువ పట్టిస్తారు అనుకోండి.
ఉహు. ఆ.
నాకు తెలిసినట్టుగా విలేజ్లో ఎక్కువ కావాలనుకుంటున్నాను.
ఆ.
అప్పుడు మా చిన్నప్పుడు అంత చీకటి వెళ్ళి లైన్లో కాసి కొంచెం లేట్ అయింది అనుకో 11, 12 అయిపోయి ఇది ఇంటికి వచ్చేటప్పటికి.
ఉమ్.
అప్పుడు ఆకలి కొండలేము.
ఉహు.
అప్పుడు కొబ్బరి ముక్కలు, అరటిపళ్ళు ముక్కలు ముక్కలు తినుకొని ఉండేవాళ్ళం కోసం అనేసి.
ఉమ్. ఆ.
మళ్ళీ కోళ్ళు వచ్చిన వెంటనే ముందు ఉప్మా చేసేసి ఇచ్చేస్తే తినేసి వాళ్ళము.
ఉమ్.
ఆ సాయంత్రం మళ్ళీ వేగం ఉండే మమ్మీ ఉండే అమ్మ ఉండే అమ్మ అంటే వండిస్తే ఆకలేస్తారు కదా దేవుడికి.
ఆ.
వేసేటప్పుడు ఫస్ట్ భోజనం కూర్చోబెట్టుకుని పొద్దుకలు ఉపవాసంతో ఉండేసి.
అవును.
ఇప్పుడైతే ఇక్కడ ఏదో కొంచెం లేట్ అయినా మనం ఇది చేస్తాం, కానీ ఊర్లో అయితే బాబా చాలా పట్టింపు.
ఉమ్. ఉమ్.
మరి ఇక్కడ మేము ఫస్ట్ ఉండేలేము కదా ఇప్పుడు అండమాన్ ఇక్కడ డైరీ ఫామ్ లో, ఇక్కడ కూడా ఇలాగే నీ ఊర్లాగే నేను చూశాను.
ఉమ్. ఉమ్.
ఊర్లో ఇచ్చే పట్టింపు సుజిత నేను అనుకుంటుంటాను. ఇప్పుడు ఎక్కడైతే ఒక్క కొబ్బరికాయ తీసుకెళ్ళిపోతాం కదా మనము, ఊర్లో అలా కాదు, పేరు పేరున పేరు పేరున ఒక్కొక్క కొబ్బరికాయ, మనిషికి ఒక్క కొబ్బరికాయ చొప్పున అమ్మ తబుకుతో తబుకు అంటిపళ్ళు కొబ్బరికాయలు పెట్టేసి బుర్ర మీద పట్టుకుని వచ్చేది తబుకుతో, మనిషికి పేరు పేరున కొబ్బరికాయ కొట్టేది.
ఆ. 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 ఆహా. ఆ.
ఇప్పుడు కూడా అనుకో నాన్న అందరి పేరున కొబ్బరికాయలు అభిషేకం చేస్తుంటారు.
ఉహు. అక్కడ.
నేను కూడా అందుకే ఒక కొబ్బరికాయ 2 కొబ్బరికాయలు తీసుకెళ్తుంటాను శివరాత్రికి, ఎక్కువ తీసుకెళ్ళను.
ఉహు.
కొద్ది రోజులు పాటించాను సుజితలుగా, కొన్ని సంవత్సరాలు మా ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని కొబ్బరికాయలు తీసుకెళ్ళేదాన్ని.
ఆహా.
మళ్ళీ అనుకున్నాను నాన్న ఎలాగా మా తమ్ముడి పేరున, నా పేరున, మా చెల్లి పేరున, అందరి పేరున చేస్తున్నారు కదా అభిషేకము, సరిపోతులే అనేసి ఫ్యాషన్గా ఒక కొబ్బరికాయ అరటిపళ్ళు పట్టుకుని వెళ్ళిపోతున్నాను కౌలుకి.
ఉమ్. ఉమ్. సరే.
తమ్ముడు చెల్లి హైదరాబాద్లో ఉన్నారు, వాళ్ళు కూడా వెళ్తారు, కానీ నాన్న పట్టింపు ఎక్కువ శివరాత్రికి.
ఉహు. ఉమ్.
మరి మీరు ఎలా చేసుకుంటారు సుజిత శివరాత్రికి? మీరు ఎలా చేస్తారు?
మేమా అదే కొబ్బరికాయ కొడతాము, అభిషేకం చేస్తాము.
మీరు కూడా అలాగే అలాగే నా పేరు పైన ఒక్కొక్కసారి కొడతారా?
ఆ, ఆహా, లేదు లేదు, ఇంటికి మొత్తానికి ఒకటే కొట్టేస్తాం.
ఇంట్లో అలాగే మీ మేము కూడా ఇప్పుడు అలాగే చేస్తున్నాము.
ఆ, అలాగే. శనగలని శనగలు ఉడకబెట్టుకుండేది, వాటిని చేసేది, అవి పంచుతాము.
ఆహా ఆహా
అవి చేసేది శనగలని.
ఆహా
అవి చేసి అవి దేవుడి కాడ పెట్టేది. తెల్లారు ఉపవాసం ఉంటాం కదా, నైట్ జాగారం చేస్తాం కదా, అవి తింటా ఉపవాసం ఉండేది, జాగారాన్ని చేసేది, ఎంజాయ్ చేస్తుంటాం.
అవునవునవునవును. నా చిన్నప్పుడు ఉపవాసం ఎప్పుడు ఉండకపోయేదాన్ని. ఉదయం కొబ్బరికాయలు అరటిపళ్ళు పానకం చేస్తారు కదా, ఫస్ట్ కౌలు వచ్చిన వెంటనే పానకం చేస్తారు.
ఆ, ఆ, ఆ,
పానకం చేసేసి తాగుతాము. తర్వాత ఉప్మా చేస్తారు అమ్మ.
ఆహా,
ఉప్మా చేసిన తర్వాత సాయంత్రం అన్నం వండేసిన దేవుడికి ఏంటంటారు మన వేస్తారు కదా, భోగి ముట్టిస్తారు కదా, అది తినేస్తాము.
ఉమ్, ఆ,
నైట్ ఇంకా అందరితో అలా తిరిగేస్తుంటాను. ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత నుండి ఏంటంటే ఉపవాసం ఉంటున్నాను, జాగారం ఉంటాను.
ఆహా, అవునా.
అది ఇంకా 12 గంటల వరకే ఉంటాను, ఎక్కువ ఉండను.
ఆ, చాలా మంచిది. అంతవరకు ఉంటే చాలా మంచిది.
12 వరకు ఉంటే తర్వాత పడకబడిపోతాను.
ఉమ్,
మళ్ళీ ఉదయం లేచి దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శించుకుని వచ్చేసి భోజనం తినేస్తాము, అంతే.
ఉమ్, ఉమ్, తినేస్తా. మంచి మంచి అలవాటు అది.
ఎంత ఎంత వీలైతే అంత చేయాలి, ఎక్కువ చేయాలంటే ఇష్టంతో చేయాలి, కష్టంతో చేయకూడదు కదా.
ఆ, అవునవును.
అందుకే నాకు ఎలాగనిపిస్తే అలాగే చేసుకుంటాను. అది తప్పు అని ఒప్పు అని నాకు ఎలాగ అనుకూలంగా అయితే అలాగే చేసుకుంటాను. ఇప్పుడు ఇయర్ ఈ మొత్తం ఇలా కాయలు చెత్త తీసి మాల కట్టిస్తే ఉదయానికి అయిపోతుంది. ఇంతేనండి మా చిన్నప్పుడు అవన్నీ నేను చెప్పుకున్నాను. నెక్స్ట్ అప్పుడు ఇప్పుడు ఎలాగున్నాము, ఏంటి చేంజ్ ఏంటని చెప్పాను. మీరు చిన్నప్పుడు ఎలా చేస్తారు, ఇప్పుడు ఎలా చేస్తారు పూజ ఏంటనేసి కమెంట్స్ చేయండి, సరేనా? మా చిన్నప్పుడు అయితే ఏం చేస్తామో ఎలాగ అని నేను చెప్పేశాను. అంతేనండి. మాది మా ఊరంటే శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం పక్కన విలేజ్ అండి, పలస్పురము, పెద్ద ఊరేని. అక్కడ మా శివమందిరం చాలా ప్రత్యేకము. ఎందుకంటే నల్ల శోభి తెల్ల శోభి అయిన వాళ్ళు అక్కడికి చుట్టుపక్కల అంతమంది వస్తారు మా ఊరు వచ్చి. అక్కడ విభూతి ఇస్తారు పండితు. ఆ విభూతి రాసుకుంటే తగ్గుతుందని ఒక నమ్మకము. ఎవరైనా మొక్కులు ఉంటే చీపురి నెక్స్ట్ గుమ్మడికాయని వెన్న తెచ్చి మా ఊరు దేవాలయానికి ఇస్తుంటారు. మాదంతా ఫేమస్ మా ఊర్లో శివమందిరం అంటే. అది దేవతలు కట్టిన గుడి అంటారు మా ఊర్లో ఉన్నది. అక్కడ అమ్మ నాన్నలు అంత బాగా మాకు చిన్నప్పుడు ఉదయం ఉదయం అదే 3:30 4 గంటలు పంపించేసేవాళ్ళని చెప్పాను కదా. ఎందుకంటే ఎక్కువ బీడు బాగా అయిపోద్ది, చాలా సైడ్స్ చుట్టూ సైడ్లు ఉన్న వాళ్ళు అంతమంది వస్తారు మా ఊరు కాబట్టి ఫుల్ బీడు అయిపోద్ది. కాబట్టి మేమంతా ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి లైన్ లో ఉండేసి దర్శించుకుని ఇంటికి వచ్చేసి వాళ్ళము మా ఊర్లో మా ఇంటికి. అందుకని అంత ఎర్లీ మార్నింగ్ అమ్మ లేపేసి పంపించేసేది. అక్కడ అంత బాగా చేసి వాళ్ళ పూజ. ఇప్పుడు మాకు ఇప్పుడు ఎలాగో అనుకూలంగా అలా చేసుకుంటాం. ఎంతేనండి మా చిన్ననాటి గుర్తులు జ్ఞాపకాలు అన్ని చెప్పేసాము. మీ చిన్ననాటివి మీ ఇప్పుడు చేసినన్ని కామెంట్స్ చేయండి, సరేనా? 2 సార్లు అడిగానండి, విసిగిపోకండి, సరేనండి. బాయ్ అండి.